అత్యాధునిక హంగులు, అద్భుతమైన కట్టడం. దేశంలో మరెక్కడా లేని విధంగా సముద్రంపై తొలి వర్టికల్ రైల్వే బ్రిడ్జి నిర్మించింది రైల్వే శాఖ. తమిళనాడు రామేశ్వరంలోని పంబన్ రైల్వే ట్రాక్పై సీ బ్రిడ్జ్ నిర్మాణాన్ని పూర్తి చేసింది. ట్రయల్ రన్ కూడా విజయవంతంగా ముగించింది.
దేశంలోనే తొలి వర్టికల్ రైల్వే సీ బ్రిడ్జ్ ప్రారంభానికి సిద్ధమైంది. తమిళనాడు రామేశ్వరంలోని ఈ వంతెన నిర్మాణ పనులు పూర్తయ్యాయి. దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకున్న రైల్వే బ్రిడ్జ్ ఇది. నీలిరంగు సముద్రంపై అద్భుతమైన వంతెనను నిర్మించింది రైల్వే శాఖ. ఓడలు వస్తే ఆటోమేటిక్గా పైకి లేచే సెన్సార్ టెక్నాలజీ దీని సొంతం. పాత బ్రిడ్జి పక్కనే ఈ కొత్త బ్రిడ్జిని అందుబాటులోకి తీసుకొచ్చారు. సముద్రంలో ఓడలు దగ్గరకు రాగానే సెన్సార్ సాయంతో బ్రిడ్జ్ ఆటోమేటిక్గా పైకి లేస్తుంది. ఇలా సముద్రంపై నిర్మితమైన తొలి టెక్నికల్ వర్టికల్ రైల్వే బ్రిడ్జ్ ఇదే. గంటకు దాదాపుగా 60 కిలోమీటర్ల వేగంతో వచ్చే గాలులను తట్టుకునే విధంగా దీనిని నిర్మించారు. గాలి వేగాన్ని కొలిచేందుకు టవర్లపై మెషిన్లను అమర్చారు. మత్స్యకారుల పడవలు, పోర్టుల నుంచి వచ్చే ఓడలు ఈ వంతెనను దాటాల్సి వచ్చినప్పుడు సిబ్బంది ఈ దిమ్మలపైనున్న గదుల్లోకి వెళ్లి రిమోట్ ద్వారా వంతెనను పైకి లిఫ్ట్ చేస్తారు. ఈ టెక్నాలజీని లండన్ నుంచి తీసుకొచ్చారు. ఇంత అద్భుతమైన కట్టడంలో మన తెలుగు అధికారులు కూడా కీలక భూమిక పోషించారు. ఈ బ్రిడ్జ్ ఇన్ఛార్జిగా ఉన్న చక్రధర్ 4 ఏళ్ల నుంచి ఈ నిర్మాణం కోసం రాత్రింబవళ్లు కష్టపడ్డారు. శ్రీలంకతో వ్యాపార వాణిజ్యాలు సునాయాసంగా చేసుకునేందుకు బ్రిటిష్ ప్రభుత్వం 1914లో పంబన్ రైల్వే బ్రిడ్జిని నిర్మించింది. 100 ఏళ్లకు పైబడిన ఈ బ్రిడ్జి శిథిలావస్థకు చేరుకుంది. తుప్పుపట్టిన దిమ్మెలతో ప్రమాదకరంగా మారింది. దీంతో రైల్వే శాఖ ఓ కొత్త రైల్వే బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టాలని భావించింది. 2019లో ప్రధానమంత్రి మోడీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. 2020లో రైల్వే వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్మాణ పనులు చేపట్టారు. ఈ నెల 24న బ్రిడ్జి ప్రారంభోత్సవం చేయాలనే ఆలోచనలో ఉన్నారు.